మత్తుదారులపై ఈగల్.
మత్తుదారులపై ఈగల్ అట,
రాష్ట్రంలోకి డ్రగ్స్ రవాణాపై ఎంటీ నార్కోటిక్స్ బ్యూరో అధ్యయనం. ఒడిశా రీజియన్ల నుంచే తొంభై శాతం గంజాయి రవాణా. రాజస్థాన్లోని లైసెన్స్దారుల నుంచి నల్లమందు సరఫరా. కొరియర్ ఫార్మల్లో రహస్యంగా కొరియర్ ఫార్మసీల్లో రహస్యంగా సింథటిక్ డ్రగ్స్ దిగుమతి.
సింథటిక్ డ్రగ్స్
సో చూసుకుంటే విశాఖపట్నం నుంచి మహారాష్ట్రలోని సోలాపూర్ వెళ్తున్న కోనార్క్ ఎక్స్ప్రెస్ ఏసీ కోచ్లోని ఇద్దరు విద్యార్థినుల నుంచి ఆర్పీఎఫ్ పోలీసులు నాలుగు పాయింట్ నాలుగు లక్షల విలువైన పదిహేడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీరిని మధ్యప్రదేశ్కి చెందిన ఇస్రత్ బానో ఇరవై, ఛత్తీస్గఢ్కు చెందిన కంచన్ ఇరవై ఒక సంవత్సరాలుగా గుర్తించారు. ఇన్స్టాగ్రామ్లో బానోత్ పరిచయం పెంచుకున్న స్మగ్లర్ వీరి ద్వారా గంజాయి రవాణా చేయిస్తున్నాడు. ఒక్కో ప్యాకెట్కు వెయ్యి చొప్పున ఇస్తానని ఆశ చూపినట్లు విచారణలో వెల్లడైంది. మరోసారి ఇదే ఎక్స్ప్రెస్లో యాభై ఆరు పాయింట్ మూడు కిలోల గంజాయిని తరలిస్తూ పూణేకు చెందిన మొగల్ లక్ష్మణ్ ఇంకోసారి పది పాయింట్ ఆరు కిలోల తీసుకెళ్తూ ఒడిశాకు చెందిన కూలీలు అనంతరైత్ సురేష్ చిక్కారు. స్మగ్లర్ల నెట్వర్క్ ఎలా పనిచేస్తుందో తెలియజేసే ఉదాంతాలు ఇవి. ఆంధ్ర ఒడిశా సరిహద్దు సరిహద్దు నుంచి పదహారు రాష్ట్రాలకు గంజాయిని ఇలా సరఫరా చేస్తుండగా ఆంధ్రప్రదేశ్ నుంచి పలు మార్గాల ద్వారా తెలంగాణలోకి తీసుకొస్తున్నారు. సో మొత్తంగా ఏంటంటే గంజాయి స్మగ్లర్లు అయితే చాలా వరకు ఎక్కువైపోయారు. ఎన్ని కేసులు వచ్చినా ఎన్ వాళ్ళని పోలీసులు ఎన్ని కేసులు పెట్టి ఎన్ని విధాలుగా శిక్షించినా కూడా రోజుకు ఎత్తుకు పై ఎత్తు అన్న విధంగా మాత్రం వీళ్ళు తీసుకెళ్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదేంటంటే ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తితో ఒక ప్యాకెట్కి వెయ్యి చొప్పున ఇస్తానని చెప్పి వీళ్ళకి ఏంది అది ఆశ చూపించిన అన్నమాట. వీళ్ళకు యాక్చువల్గా తెలియకపోవచ్చు దాని రేట్ ఎంత అయిందనేది. గంజాయి జస్ట్ స్మగ్లింగ్ చేయడానికి ఒక ప్యాకెట్కి వెయ్యి చొప్పున ఇస్తూ ఉంటా అంటే వీళ్ళు పిల్లలు, మనం చూసుకున్నట్టయితే ఇరవై ఇరవై ఒక సంవత్సరాల పిల్లలే, వీళ్ళకి చాలా ఎంగేజ్, వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంటుంది అంతా కూడా.
జస్ట్ యంగ్ ఏజ్. అవును,
సో వీళ్ళకు వెయ్యి రూపాయలు ఒక ప్యాకెట్కి ఇస్తా అంటే వాళ్ళు జస్ట్ ట్రావెల్ చేస్తే మనీ వస్తాయి అన్న విధంగా వాళ్ళు వెళ్ళారు. కానీ యాక్చువల్లీ దీని వెనకాల
అంటే వాళ్ళు ఎ- ఎన్ని రకాల ఆప్షన్లు ఉంటే అన్ని రకాలు ఉపయోగించుకుంటారు అన్నమాట.
అట్లా
అంటే జర్నీ చేసే వాళ్ళని ఇది తీసుకెళ్తే మీకు వెయ్యి రూపాయలు ఇస్తాం జస్ట్ ప్యాకేజ్ అదేంటి పార్సల్ లాగా అన్నట్టు అట్లా పంపిస్తూ ఉన్నారు అన్నమాట.
తీసుకెళ్ చాలామంది కూడా తెలియకుండా కూడా తీసుకెళ్తూ ఉండొచ్చు వీళ్ళు. జస్ట్ ప్యాకేజ్ ప్యాకేజ్ పంపిస్తే
అంతే కదా. ఇప్పుడు నీకు ఇచ్చిన అనుకో, జస్ట్ ఆడికి వెళ్తున్నారు కదా ఇది తీసుకెళ్ళండి చార్జెస్ ఇస్తామంటే అదేదో మీకే ఇస్తాం మీరు తీసుకెళ్ళండి అంటే వాళ్ళు తీసుకెళ్తారు.
తీసుకెళ్తారా? అట్లా
సో అప్పుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది పోలీసు వాళ్ళకి. పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్ వెళ్ళి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది చెక్ చేసి.
చెక్ చేస్తారు, చెక్ చేస్తారు.
అట్లా
ఈ స్మగ్లర్లు కూడా చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు.
ఇక్కడ కూడా లెక్కలు కూడా ఉన్నాయట. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నేర గణాంకాలు కూడా ఎట్లున్నాయంటే రెండు వేల ఇరవై నాలుగులో లాస్ట్ ఇయర్లో చూసుకుంటే పంతొమ్మిది వేల నలభై రెండు కేసులు అయితే ఇక్కడ అరెస్టులు మాత్రము నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు అరెస్టులు చేశారంట మొత్తం.
మనం పంతొమ్మిది వందల నలభై రెండు కేసులు ఉన్నాయి.
ఇక వాటి జప్తు విలువ ఎంత అంటే అంటే స్వాధీనం చేసుకున్న అమౌంట్ విలువ ఎంత అంటే మొత్తము నూట నలభై రెండు పాయింట్ తొంభై ఐదు కోట్లు అంట, అంటే దాదాపు నూట యాభై కోట్లకు దగ్గర ఉన్నదన్నమాట.
నూట యాభై కోట్లు.
సో మొన్ననే మొన్న మనం చూసాం కదా, మన ఒక వార్త కూడా చదివినాం. రోజుకు నిన్న కూడా ఒక డెబ్బై రెండు కోట్లు, ఒకటి వంద కోట్లు ఇట్లా డ్రగ్స్ మనం ఏ అయితే సిజేరియన్కి సంబంధించి డ్రగ్స్ తయారు చేసేది కొకైన్ ఇట్లాంటివి ఉంటాయి చూసినావా, ఇట్లాంటి అన్నీ కూడా పట్టుకోవడం జరిగింది.
అవును. సో అరెస్టులు చూసుకుంటే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపుగా ఒక రెండు వేలకు పైగా కేసులు పెరిగినాయి. మనకు రెండు వేల పదిహేడులో ఎనిమిది వందల యాభై ఐదు ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో తగ్గింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఏడు వందల ముప్పై రెండుకు చేరింది. ఇక దాని తర్వాత చూసుకుంటే ఎక్కడ మాత్రం తగ్గినట్టు లేదు, అసలుకే మనకు తగ్గినట్టు కనిపించట్లేదు.
పెరుక్కుంటూనే పోయింది,
రెండు వేల పంతొమ్మిదిలో ఒక వెయ్యి యాభై మూడు, అలాగే రెండు వేల ఇరవైలో చూసుకుంటే పన్నెండు వందల పద్నాలుగు, ఇక రెండు వేల ఇరవై ఒకటిలో మూడు వేల నూట ఎనభై, అలాగే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో మూడు వేల యాభై మూడు అండ్ రెండు వేల ఇరవై మూడులో చూసుకుంటే మూడు వేల నూట ఇరవైకి చేరింది. సో రోజు రోజుకి ఇది పెరుగుతూనే పోతుంది.
పెరుగుతూనే ఉన్నది.
కానీ మన
పోలీసులు మాత్రము పట్టుకుంటూనే ఉన్నారు.
ఎంత పట్టుకుంటా ఎన్ని కేసులు పెట్టినా కూడా వీళ్ళు ఆగట్లేదు.
వివిధ రకాల వాడికి ఎన్ని దారుల ఎన్ని రకాల వాళ్ళకు ఆప్షన్లు ఉంటే అన్ని రకాల వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అన్నమాట.
స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు.